హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు అక్కరాజుపల్లి గ్రామానికి వచ్చినాము. తరిగపల్లి మండలము, జనగాం డిస్టిక్ అండి. బైరి నరేష్ అన్నగారు. ఎట్లా ఎట్లా పరిచయం అయినా మీకు? మేము యూట్యూబ్ ద్వారానేనా?
యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా.
ఎప్పటికెళ్ళి చూస్తున్నారు యూట్యూబ్?
నేను వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుందా? ఇది వన్ మంత్ నుంచి అన్నగారు మన యూట్యూబ్లో మనల్ని ఫాలో అవుతున్నారు. అయితే అది నిన్ననే బుక్ చేసుకున్నారు. ఆ రోజు ఈరోజు స్పాట్లో రావడం జరిగింది. అయితే ఇప్పుడు అన్న మాటలో విందాము. మీరు ఎన్ని రోజులు పడుతుంది అనుకున్నారు అందాదా?
ఇప్పటికీ ఓ టెన్ డేస్ అనుకున్నాను, కానీ చాలా జల్దీ వచ్చినారు.
జల్దీ వచ్చినా అంటే నిన్న నిన్న వచ్చేసినాం అపార్ట్మెంట్, ఈరోజు ఇమీడియట్లీ తీసుకున్నారు.
అంతే.
అప్పుడు మీరు సంతోషంగానే ఉన్నారా?
సంతోషం, ఏమి ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది ఏం లేదు కదా? మేమైతే ఏమైనా ఇబ్బంది పెట్టామా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏం పెట్టలేదు కదా. ఆహా, మీకు యూట్యూబ్లో చూసిన పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది మీకు?
ఏ బాగుందండి.
చాలా బాగుందా? అన్నగారు కూడా ఏం చెప్పిండంటే యూట్యూబ్లో పర్ఫార్మెన్స్ కూడా మీది మంచిగా ఉంది, మంచిగా ఉండడం వల్లనే మీకు వన్ మంత్ నుంచి ఫాలో అప్ చేస్తున్నట్ట మనకు. అయితే అన్న అనుకున్న పది రోజులు పడుతుంది అన్న సమయానికి మనం నిన్నటి నుంచి నిన్న బుక్ చేసుకోవడం అయిపోవడం వల్ల ఏంటంటే ఈరోజే మనకు కమిట్మెంట్, నిన్న కమిట్మెంట్ అయింది, ఈరోజు ఖచ్చితంగా ఈరోజు వచ్చేసినాం అన్నట్టు అట్లా అన్నట్టు. అయితే రైతుకు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఉందంట అన్నది కూడా. అయితే ఇప్పుడు అందులో ఇంతకుముందు ఎట్లా వేసారన్న బోర్లు మీరు?
అదే ఒక టెంకాయ అని ఒకటి అదని ఇట్లా చూస్తాను.
అయితే నరే మన అన్న అన్నగారు నరేష్ అన్నగారు ఏమంటున్నారంటే నరేష్ అన్నగారు ఏమంటున్నారంటే ఇంతకుముందు మేము టెంకాయతో చూసినాము, అదే వాటర్ బాటిల్ ఏదో చిన్న పుల్లలు అవి ఉంటాయి కదా దాంతో చూసినాము. ఇక దానితోని మాకు కొంత ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం టెక్నాలజీగా వైజ్గా పోతే బాగుంటుంది అనే ఉద్దేశంతో అన్నగారు ఏం చేశాడంటే మనల్ని సంప్రదించేసాడు. మరి ఇప్పుడు నెక్స్ట్ ఐదు ఎకరాలు మనము త్రీ డీతోని మనము ఒకసారి సర్వే చేద్దాము. సర్వే చేసిన తర్వాతకి వెళ్ళి నెక్స్ట్ మనము పీక్యూడబ్ల్యూటీ మిషన్తో స్కాన్ చేస్తాము. ఆ స్కానర్ కూడా స్కానర్ కూడా ఏమంటే తీసుకొచ్చుకున్నాం కాబట్టి స్కాన్ చేస్తాము. చేసిన తర్వాత రిపోర్ట్ అనేది ఇచ్చి రిపోర్టు నరేష్ అన్న గారికి ఇచ్చిన తర్వాతకి వేసుకోవాలా అంటే ఎట్లా వేసుకోవాలి ఏం సంగతి అనేది దాని ప్రకారం ఒకసారి మాట్లాడడం జరుగుతుంది. దాని ప్రకారం ఏంటంటే అన్నకు ఒకసారి మనము సజెషన్ చేసి ఏర్పాటు చేద్దాము. Thank you friends. మన AGRO WATER DETECTOR ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు కామెంట్స్ ఏమైనా అవసరం ఉంది అనుకుంటే కామెంట్ రూపంలో పంపండి. Okay, thank you friends, bye.
ఫ్రెండ్స్, అది ఇప్పుడు మనము నరేష్ అన్న గారిది ఐదు ఎకరాలు ఇప్పుడు సర్వే చేసినాము. సర్వే దాని ప్రకారం మనకు ఒక రెండు పాయింట్లు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ల్యాండ్లో ఇప్పుడు మనము మొత్తం సర్వే చేస్తే రెండే పాయింట్లు వచ్చినాయి మనకి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే అన్నగారు కొబ్బరికాయతోని చేపిచ్చేసి ఇంతకుముందు ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్నగారు మీరు వేసిర్రు?